ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నిన్న మనం ఎక్కడి వరకు చెప్పుకున్నాం? అరణ్యకాండను కూడా మనం కంప్లీట్ చేసాం, అవునా? రామలక్ష్మణులు సుగ్రీవుణ్ణి కలుసుకోవడానికి ఋష్యమూక పర్వతం వైపుకి వెళ్తున్నారు. ఇప్పటి వరకు మూడు కాండలు కంప్లీట్ చేసాం. బాలకాండ, తర్వాత అయోధ్యకాండ, తర్వాత అరణ్యకాండ. బాలకాండ అంతా రాముడి చిన్నతనం, అయోధ్యాకాండంతా రాముని యువరాజం చేయాలనుకోవడం, రాముడు అడవికి వచ్చేయడం. అరణ్యకాండంతా రాముడు సీతాలక్ష్మణులు అరణ్యంలో అంటే అడవుల్లో తిరగడం, సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోవడం, అవునా? ఇప్పుడు నుంచి కిష్కింధకాండ మొదలవుతుంది. ఇవాళ నుంచి మనం చెప్పుకునే కథలన్నీ కిష్కింధకాండలో కథలు. అయితే ఈ రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం వైపుకి వెళుతున్నారు. ఆ పర్వతం పేరేంటి అంటే ఆ కొండ పేరేంటి? ఋష్యమూక పర్వతం అన్నమాట. అటువైపు వెళ్తున్నారు. ఎందుకు? సుగ్రీవుడనే వానర రాజుని కలుసుకోవడానికి. అయితే ఈ సుగ్రీవుడు ఈ ఋష్యమూక పర్వతం నుంచి చూస్తున్నాడు దూరంగా వస్తున్న రామలక్ష్మణులకి. ఎప్పుడైనా అంతే కదా, పర్వతం మీద ఉన్న వాళ్ళకి కనిపిస్తారు కదా దూరంగా వచ్చేవాళ్ళు. వాళ్ళని చూసి సుగ్రీవుడు భయపడతాడట. ఎందుకో తెలుసా మీకు? సుగ్రీవుడు వాళ్ళ అన్నయ్య వాలి దగ్గర నుంచి పారిపోయి వచ్చేసాడు. వాలి సుగ్రీవుడు ఎక్కడైనా కనిపిస్తే చంపేద్దామా అని చూస్తున్నాడు. ఆ కథ ఏమిటి అదంతా మీకు మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ సుగ్రీవుడు వాడు అన్నయ్య దగ్గర నుంచి పారిపోయి ఈ ఋష్యమూక పర్వతం మీద దాంకొని ఉన్నాడు. ఆ ఋష్యమూక పర్వతం మించి రామలక్ష్మణుల్ని చూశాడు. ఈ రామలక్ష్మణులు చూడ్డానికి ఎలా ఉన్నారు? ఋషుల్లాగా నారచీరలు కట్టుకున్నారు, జడలు కట్టుకున్నారు. ఋషుల చేతిలో ఏముంటాయి? కమండలం. కమండలం అంటే నీరు పోసుకొని పట్టుకునేవారు పూర్వం రోజుల్లో. ఆ కమండలము, దండం. దండం అంటే చేతిలో ఒకటి ఉంటుంది అనమాట. ఆ దండము కమండలం పట్టుకొని ఉంటారు. కానీ వీళ్ళు చూస్తే ఋషుల్లాగా బట్టలు వేసుకొని ఉన్నారు, ఋషుల్లా జడలు కట్టుకొని ఉన్నారు. కానీ రాజుల్లాగా ధనుర్బాణాలు పట్టుకున్నారు, అంటే బో అండ్ ఆరో పట్టుకున్నారు. అర్థం అవ్వలేదట సుగ్రీవుడికి. అప్పుడు ఏమని భయపడ్డాట? నన్ను చంపడానికి మా అన్నయ్య వాలి వీళ్ళిద్దరిని పంపించాడు అని అనుకుంటాడు. అనుకొని భయపడతాడు. భయపడుతూ ఉంటే సుగ్రీవుడి దగ్గర ఎవరున్నారో తెలుసా? సుగ్రీవుడి మంత్రి ఎవరున్నారో తెలుసా? Great powerful hero Hanuma. Yes, హనుమంతుడు అక్కడ ఉన్నాడు. హనుమంతుడు నచ్చ చెప్పాడు సుగ్రీవుడికి, నువ్వు భయపడకు అని. అయితే అప్పుడు నువ్వు వెళ్ళి కనుక్కో హనుమ, వస్తున్నది ఎవరో అని అన్నట్ట సుగ్రీవుడు. సరే అని హనుమ ఏం చేశారో తెలుసా? ఒక ఋషిలాగా వేషం వేసుకొని, ఒక సాధువులాగా వేషం వేసుకొని అక్కడికి వెళ్ళారట. రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి వాళ్ళని అడిగారట, ఎవరు మీరు ఇలాగ ధనుర్బాణాలు పట్టుకున్నారు, చూస్తే ఋషుల్లా ఉన్నారు, ఎవరు మీరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఏమిటి సంగతి అని అడిగారట. అంటే రామలక్ష్మణులు చెప్పారట, ఇలాగ మేము అయోధ్యాపతి దశరథ మహారాజు గారి పిల్లలం, మేము రామలక్ష్మణులం, ఇలాగ మేము అడవిలో వనవాసం చేస్తూ ఉండగా సీతమ్మని, అంటే రాముడు చెప్పాడు అనమాట, నా భార్య సీతమ్మని రావణాసురుడు అనే రాక్షసుడు ఎత్తుకెళ్ళిపోయాడు, అతన్ని వెతుక్కుంటూ మేము ఇలా వస్తున్నాము. ఇక్కడ ఋష్యముఖ పర్వతం మీద సుగ్రీవుడు అనే వానర రాజు ఉన్నారు, అతనితో మేము స్నేహం చేయడానికి వెళుతున్నాం, ఫ్రెండ్షిప్ చేయడానికి వెళ్తున్నాం, సీతాదేవిని వెతకడానికి సహాయం అడగడానికి వెళ్తున్నాం అని చెప్పారట. చెప్పేసరికి హనుమ ఏం చేసేట, అతని నిజస్వరూపం హనుమంతుడిలాగా వచ్చేసి రామలక్ష్మణులకి నమస్కరించి రామలక్ష్మణులిద్దరినీ సుగ్రీవుడి దగ్గరికి తీసుకొని వెళ్ళారట. వెళ్ళి సుగ్రీవుడికి జరిగిందంతా చెప్పారట. చెప్పగానే సుగ్రీవుడు అన్నట్ట, ఉండండి ఇప్పుడే మీకు ఒక వస్తువు చూపిస్తానని లోపలికి వెళ్ళి ఒక మూట లాంటిది తీసుకొచ్చారట. ఆ మూటను తెచ్చి రాముడికి ఇచ్చాడట, చూడండి ఈ మూటని అని. ఆ మూట ఏంటో తెలుసా, మీకు గుర్తున్నదా? రావణాసురుడు సీతమ్మని ఎత్తుకొని వెళ్ళిపోతున్నప్పుడు సీతమ్మ ఏం చేసింది, ఆవిడ చీర చిన్న ముక్క చింపి అందులోని ఆవిడ ఆభరణాలు అంటే ఆర్నమెంట్స్ అన్నీ పెట్టి మూట కట్టి రావణాసురుడు కనిపించకుండా కింద పడేసింది. అది ఒక పర్వతం మీద ఉన్న మంకీస్ కోతుల మధ్యలో పడ్డాయి అని అప్పుడు చెప్పాను, గుర్తున్నదా? ఆ మూటే ఇదనమాట. అంటే అప్పుడు ఆ పర్వతం మీద నిల్చున్న వాళ్ళు ఈ సుగ్రీవుడు వాళ్ళే అనమాట. వాళ్ళ దగ్గర పడింది కదా, ఈ మూటను తెచ్చి ఇచ్చారట, చూడండి ఆభరణాలు ఎవరివో సీతమ్మవేనా అని. అప్పుడు రాముడు ఆభరణాలన్నీ చూసి, ఆభరణాలంటే ఆర్నమెంట్స్, అవన్నీ చూసి వెంటనే పోల్చుకున్నట, ఇవన్నీ సీతమ్మవే అని ఆభరణాలని గుండెలకి హత్తుకొని ఏడవడం మొదలుపెట్టేట. సీతమ్మని తలుచుకొని తలుచుకొని ఏడ్చేట, అయ్యో సీతమ్మ ఎక్కడుందో ఎలా ఉందో అని. లక్ష్మణుడు కూడా ఇచ్చేట, చూడు లక్ష్మణ ఇవన్నీ సీతమ్మవే కదా, ఈ ఆభరణాలన్నీ చూడు అని. అంటే లక్ష్మణుడు అన్నట్ట, అన్నయ్య మిగతా ఆభరణాల సంగతి నాకు తెలీదు, కానీ ఇగో ఈ పట్టీలు అంటే కాళ్ళకు పెట్టుకుంటారు కదా పట్టీలు, ఇవి మాత్రం సీతమ్మవే, నేను రోజు ఆవిడ కాళ్ళకి దండం పెడతాను కదా, అప్పుడు ఈ పట్టీలు నాకు కనిపిస్తాయి, ఇవి సీతమ్మ వారివే అన్నయ్య అని లక్ష్మణుడు కూడా అంటాడు. ఆ ఆభరణాలను రాముడు మళ్ళీ చేతిలో తీసుకొని వాటిని గుండెలకు దగ్గరగా పెట్టుకొని సీతమ్మని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు సుగ్రీవుడు కూడా రాముని చూసి ఎంతో బాధపడతాడనమాట. అంటాడు వెంటనే, అసలు ఆ రాక్షసుడు ఎవడో, తీసుకెళ్ళిపోయిన వాడు ఏంటో నాకు తెలీదు, అతను ఎక్కడుంటాడో, అతని శక్తి ఏంటో అవేవి కూడా నాకు తెలీదు. కానీ నేను నీకు మాట ఇస్తున్నాను, నేను నీకు సహాయం చేస్తాను సీతమ్మని వెతకడానికి, సీతమ్మని తిరిగి తీసుకురావడానికి. నాకు కూడా తెలుసు భార్య దూరం అయితే ఎంత బాధగా ఉంటుందో. నా భార్యను కూడా మా అన్నయ్య వాలి చెరబట్టాడు, కాబట్టి నేను కూడా అలాగే బాధపడుతున్నాను. నేను నీకు ఎలాగైనా సహాయం చేస్తాను, కానీ ఇప్పుడు నా రాజ్యం ఏది నా దగ్గర లేదు, వానరులు ఎవ్వరూ కూడా నా దగ్గర లేరు. నిజంగా వానరులందరూ ఉండుంటే నేను నీకు ఇప్పుడే సహాయం చేసేవాణ్ణి అన్నట్టు. రాముడు అన్నట్ట, మరి ఏం భయపడద్దు సుగ్రీవా, నేను నీకు మాటిస్తున్నాను, నీ రాజ్యాన్ని నేను నీకు తిరిగి ఇప్పిస్తాను అని రాముడు అతనికి మాటిచ్చాడట. అప్పుడు రాముడు సుగ్రీవుడు ఇద్దరు ఒకరికొకరు మాట ఇచ్చుకున్నారు, ఇద్దరు ఫ్రెండ్షిప్ చేసుకున్నారు, ఇద్దరు ఒకరికొకరు మాట ఇచ్చుకున్నారు, అగ్ని సాక్షిగా మాట ఇచ్చుకున్నారు. ఏమని తెలుసా? రాముడు ఏమని మాట ఇచ్చాడో తెలుసా సుగ్రీవుడికి? సుగ్రీవా, నేను వాలిని చంపి నీ రాజ్యాన్ని నీకు తిరిగి ఇస్తాను అని మాటిచ్చాట రాముడు. సుగ్రీవుడు కూడా ఏమని మాటిచ్చాట? రామ, నేను ఎలాగైనా సరే సీతమ్మని వెతికి నువ్వు మళ్ళీ తిరిగి సీతమ్మని తీసుకురావడానికి నేను సహాయం చేస్తాను, రావణాసురుని చంపడానికి నేను నీకు సహాయం చేస్తానని ఒకరికొకళ్ళు మాట ఇచ్చుకున్నారట. Vow of friendship, oath of friendship అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా మాట ఇచ్చుకున్నారు ఒకరికొకరు. అయితే ఇప్పుడు సుగ్రీవుడు జరిగిన కథ అంతా చెప్తున్నాడు. అసలు సుగ్రీవుడిని ఎందుకు వాలి చంపాలనుకుంటున్నాడు, అసలు సుగ్రీవుడు వాలి కథ ఏంటి, అవంతా ఇవాళ నేను మీకు ఆ కథ చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వినండి. ఈ సుగ్రీవుడు వాలి వీళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట. వాలి పెద్దవాడు, వాలి అన్నయ్య, సుగ్రీవుడు తమ్ముడు. వీళ్ళిద్దరూ ఒకలాగే ఉంటారు చూడ్డానికి, ట్విన్స్ అనమాట. అయితే ఈ సుగ్రీవుడు వాలి ఏం చేస్తాడు, సుగ్రీవుడు చాలా పవర్ఫుల్ అనమాట. అతను వానరానికి వానరులందరికీ రాజు. సుగ్రీ ఎవరు వాలి, అసలు వాలే రాజు అనమాట ఈ వానరులందరికీ. చాలా బలవంతుడు, చాలా పవర్ఫుల్ అనమాట ఆ సుగ్రీవుడు. అయితే ఒకసారి ఏమవుతుందో తెలుసా, ఒక రాక్షసుడు, పెద్ద రాక్షసుడు, వాడి పేరు మాయావి. ఆ పెద్ద రాక్షసుడు వస్తాడనమాట సుగ్రీవుడితో ఫైటింగ్ కోసం, యుద్ధానికి వస్తాడు. యుద్ధానికి వస్తే ఎక్కడ కిష్కిందకి కదా రాజు సుగ్రీ ఈ వాలి ఎక్కడ ఏ రాజ్యానికి రాజు, ఈ వానర రాజ్యం పేరు ఏంటో తెలుసా, కిష్కింద అనమాట.
ఆ కిష్కింద రాజ్యానికి రాజు కదా ఈ వాలి. ఆ వాలి మీదకి యుద్ధానికి వస్తాడు. అప్పుడు వాలికి ఈ మాయావికి పెద్ద యుద్ధం జరుగుతుంది, ద్వంద్వ యుద్ధం. ద్వంద్వ యుద్ధం అంటే వాళ్ళిద్దరు, ద్వంద్వ అంటే ఇద్దరు అనమాట. ఆ రెండు, ఆ ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫైటింగ్ అనమాట. పిడిగుద్దులు, ఒకళ్ళనొకళ్ళు గుద్దుకోవడం, కుస్తీ పట్లు, అలా యుద్ధం చేస్తూనే ఉంటారు చేస్తూనే ఉంటారు, ఎంతకీ అవ్వదు. చివరికి ఆ మాయావి పారిపోతాడు. పరిగెట్టి పరిగెట్టి పారిపోతుంటే వాలి కూడా అతన్ని వెంబడిస్తాడు. ఆ మాయావి పరిగెడుతూ పరిగెడుతూ ఒక పెద్ద గుహలోకి వెళ్ళిపోతాడు. వాలి కూడా అతన్ని వెంబడిస్తా గుహలోకి వెళ్తూ సుగ్రీవుడికి చెప్తాడు, నువ్వు ఈ గుహ బయటే నాకు కాపలా ఉండు, నేను వచ్చేంత వరకు అని. సుగ్రీవుడు అంటాడు, అన్నయ్య వద్దు, ఆ మాయావి పారిపోయాడు కదా, మనం వెళ్ళిపోదాం వెనక్కి కిష్కిందకి అని అన్న వాలి వినడు. నువ్వు ఇక్కడే ఉండు అని అంటాడు. నేను నీతో వస్తానన్నయ్య అంటే వినడు. నువ్వు లోపలికి వచ్చావా నా మీద ఒట్టే, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు లోపలికి మాత్రం రాకూడదని చెప్పేసి ఆ మాయావిని వెతుక్కుంటూ ఆ గుహ లోపలికి వెళ్ళిపోతాడు వాలి. అలాగ ఎంతో కాలం గడిచిపోతుంది, వాలి ఎంతకీ బయటికి రాడు. ఎంత టైం జరిగిపోతుంది తెలుసా? వన్ ఇయర్ గడిచిపోతుంది, కానీ వాలి బయటికి రాడు. ఎంతకీ రాకపోయేసరికి సుగ్రీవుడికి లోపలికి వెళ్ళాలని ఉంటుంది, కానీ వాడు అన్నయ్య లోపలికి రావద్దని చెప్పాడు, ఒట్టు పెట్టాడు కదా. అలా బయటే చూస్తూ చూస్తూ ఉంటే అలాగ వన్ ఇయర్ అయిపోయిందా. ఇంకా కొన్ని రోజులు కొంత సమయం గడిచాక కొన్ని రోజులు గడిచాక ఆ గుహలోంచి నెత్తురు బయటికి కారిందంట రావడం. లోపల ఏవేవో అరుపుల్లా వినిపించేట, అవి రాక్షస అరుపుల్లా వినిపించేట సుగ్రీవుడికి. అప్పుడు ఏమనుకున్నాడో తెలుసా సుగ్రీవుడు, మా అన్నయ్య వాలిని ఆ రాక్షసుడు చంపేశాడు, అమ్మో రాక్షసుడు బయటకు వచ్చిస్తాడని భయపడి, అన్నయ్య అంత బలవంతుడినే చంపాడంటే ఇంకా మమ్మల్ని అందరినీ ఇంకా ఈజీగా చంపేస్తాడు అని భయపడి ఏం చేస్తాడో తెలుసా, ఆ గుహకి ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ దారిని ఒక పెద్ద రాయి పెట్టి మూసేసాట. మూసేసి మళ్ళీ తిరిగి వెనక్కి కిష్కిందకి వచ్చేసాడు. మరి సుగ్రీవుడు బాధగా ఉండడం చూసి మిగతా వానరాలన్నీ తెలుసుకున్నాయి ఏమని, వాలి చనిపోయాడని. మరి రాజు చనిపోయాక ఇంకొక రాజు ఉండాలి కదా. వాళ్ళందరూ సుగ్రీవుణ్ణి రాజు అవ్వమన్నారట. సుగ్రీవుడు అన్నట్ట, నాకొద్దు, మా అన్నయ్య చనిపోయాడు, నాకు ఏ రాజ్యం వద్దు, ఏమీ వద్దు అని. కానీ వాళ్ళందరూ ఒప్పుకోలేదట. రాజు లేకపోతే ఎలాగా, నువ్వు ఎలాగైనా రాజు అవ్వాలి అని సుగ్రీవుణ్ణి బలవంతంగా రాజుని చేశారు. ఇంకా సరే అని సుగ్రీవుడు రాజు అయ్యి ఆ వానరాలన్నింటినీ పరిపాలించడం మొదలుపెట్టాడు. కిష్కింద రాజ్యాన్ని పాలించడం మొదలుపెట్టాడు. కానీ ఈలోపు ఏమైందో తెలుసా, అక్కడ గుహలోకి వెళ్ళిన వాలి చనిపోలేదు, చనిపోయింది ఆ మాయావి రాక్షసుడే, అది వాడి రక్తమే. ఈ వాలి బయటకు వచ్చాడు, అడ్డంగా రాయింది కదా, ఎంతకీ రావడం లేదు. మొత్తానికి ఆ రాయిని తొలగించుకొని వాలి కిష్కిందకి వచ్చాడు. చూసేసరికి సుగ్రీవుడు రాజులా ఉన్నాడు కదా, అతని కోపం వచ్చింది. సుగ్రీవా, నన్ను ఇంత మోసం చేస్తావా, నేను రాకుండా రాయిని అడ్డు పెట్టేసి నువ్వు వచ్చేసి నేను చనిపోయానని చెప్పి రాజు అయిపోతావా, నువ్వు ఎంత చెడ్డవాడివి, నీ పని ఇప్పుడే చెప్తాను అని కోపంగా వచ్చాట. వెంటనే వాళ్ళ అన్నయ్యని చూసి సుగ్రీవుడు చాలా సంతోషించట. ముందు పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడిపోయేట. అన్నయ్య నువ్వు బ్రతికున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను నిజంగా చెడ్డవాణ్ణి కాదన్నయ్య, నీ కోసం చాలా అక్కడే వెయిట్ చేశాను, చాలా ఎదురు చూశాను, నువ్వు రాకపోతే నువ్వు చనిపోయావు అనుకున్నాను, రాక్షసుడు వచ్చిస్తాడేమో అని రాయి అడ్డు పెట్టాను అన్నయ్య, నాకు ఈ రాజ్యం వద్దు ఏం వద్దు, వీళ్ళు బలవంతంగా నన్ను రాజ్యం చేశారు, ఈ రాజ్యాన్ని నువ్వే తీసుకో, ఈ కిరీటాన్ని నువ్వే తీసుకో, నేను నీకు సేవకుడిగానే ఉంటాను అని ఎంతో చెప్పేట. కానీ వినలేదుట వాలి. నువ్వు నన్ను మోసం చేసావు, నేను నిన్ను చంపిస్తాను అని వెంట పడ్డం మొదలుపెట్టాట. అప్పుడు ఏం చేశాడో తెలుసా సుగ్రీవుడు? పారిపోయి పారిపోయి ఈ ఋష్యమూక పర్వతానికి వచ్చేసాడు. ఎందుకంటే ఋష్యమూక పర్వతం ఒక్కటే అతనికి సేఫ్ ప్లేస్. అక్కడికి వాలి రాలేడు. ఎందుకంటే వాలికి ఒక శాపం ఉంది, ఒక ముని అతనికి శాపం ఇచ్చారు. ఋష్యమూక పర్వతం మీదకి ఆ శాపం వల్ల వాలి ఎంటర్ అవ్వలేరు. ఎందుకంటే ఆ ముని తాలూకు ఆశ్రమం కూడా అక్కడే ఉండేది. వాలికి ఆయన శాపం ఇచ్చారనమాట. కాబట్టి అక్కడికి వాలి రాలేడు. కాబట్టి అదే సేఫ్ ప్లేస్ అని అక్కడ ఋష్యమూక పర్వతం మీద ఈ సుగ్రీవుడు ఉంటాడు. ఇదన్నమాట జరిగిన కథ. సుగ్రీవుడి భార్యను కూడా అతను చెరబట్టిస్తాడు. కాబట్టి సుగ్రీవుడు అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడనమాట. ఏంటి, ఎప్పుడైనా వాలి నుంచి ఎలాగ కాపాడుకోవడం, రా ఏంటి నన్ను నేను ఎలా కాపాడుకోవడం అని ఆయన అక్కడ ఆ పర్వతం మీద ఎదురు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు రాముడు వచ్చాడు కదా, రాముడు మాట ఇచ్చాడు కదా, ఏమని? మీ మీ అన్నయ్య వాలిని నేను చంపుతాను, నీ భార్యని నీకు తిరిగిస్తాను అని, రాజ్యాన్ని కూడా ఇస్తాను అని. ఆయనకి రాజ్యం అక్కర్లేదు, కానీ మరి అతని భార్య అక్కడే ఉన్నది కదా, మరి అతని భార్యను తిరిగి తెచ్చుకోవాలంటే అన్నయ్య ఏం చేయాలి? మరి వాళ్ళని ఎలాగైనా చంపాల్సిందే, ఎదిరించాల్సిందే కదా. కాబట్టి ఇప్పుడు మరి వాలిని చంపి నీకు రాజ్యాన్ని ఇస్తాను, భార్యని ఇస్తానని రాముడు ప్రామిస్ చేశాడు కదా. కానీ సుగ్రీవుడికి డౌట్, ఏమని? మా అన్నయ్య వాలికి ఎంతో బలం ఉంది, అతన్ని ఎవ్వరూ చంపలేరు, రామా నువ్వు అసలు చంపగలవా అని డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి అంటాడు, రామ నీ మీద నేను డౌట్ పడ్డం లేదు, కానీ మా అన్నయ్య ఎంతో బలవంతుడు, ఆ విషయం నాకు తెలుసు, అందుకే నాకు డౌట్ వస్తోంది అని. అప్పుడు లక్ష్మణుడు నవ్వుతూ అంటాడనమాట, రాముడు ఎంత వీరుడో నీకేం తెలుసు, నువ్వు ఎప్పుడు చూడలేదు కాబట్టి నీకు తెలియదు, కానీ పోనీ నువ్వే చెప్పు, ఏం చేస్తే నువ్వు రాముడు బలవంతుడని నమ్ముతావు, నువ్వే చెప్పు అన్నట్టు. అప్పుడు సుగ్రీవుడు అన్నట్ట, సరే రండి మిమ్మల్ని ఒక చోటకి తీసుకెళ్తాను అని తీసుకెళ్ళాట. అక్కడ వరుసగా ఏడు చెట్లు ఉన్నాయట, పొడవుగా ఉన్న చెట్లు.
ఆ చెట్లను చూపించి అన్నట్ట, ఒకే బాణంతో ఈ ఏడు చెట్లని కొడితే రాముడు, అప్పుడు నేను నమ్ముతాను సుగ్రీవుణ్ణి చంపగలిగే శక్తి, సారీ సుగ్రీవుని కాదు వాలిని చంపగలిగే శక్తి రాముడికి ఉందని నేను నమ్ముతాను అన్నట్ట. సరే అని రాముడు ఏం చేసేట, ఒక ఒక బాణం తీసుకొని ఒకే బాణంతో ఆ ఏడు చెట్లని నరికేసేట, బాణంతో కొట్టేశాడు. ఏడు చెట్లు ఒకేసారి పడిపోయాయి. అప్పుడు సుగ్రీవుడికి నమ్మకం కలిగిందంట, అవును రాముడు ఎంతో బలవంతుడు, అలా ఎవరూ చేయలేరు కదా, అలాంటి పని రాముడు చేశాడు కాబట్టి వాలిని చంపగలడు అని అతనికి నమ్మకం కలుగుతుంది. సరే రామ, నువ్వే మా అన్నయ్యని చంపగలవు, మనం ఇప్పుడు వెళదాము అని అంటారు. సరే అని రామ లక్ష్మణులు, హనుమ, ఇంకా జాంబవంతుడు కూడా ఉంటాడు. జాంబవంతుడు అంటే ఆయనకి మొహం ఎలా ఉంటుందో తెలుసా? వెలుగుబంటి మొహంలా ఉంటుంది, బేర్. ఆ జాంబవంతుడు, తర్వాత హనుమంతుడు, తర్వాత సుగ్రీవుడు, వీళ్ళందరూ కలిసి వెళ్తారు వాలి దగ్గరికి. వీళ్ళందరూ వెనకాతల అడవిలో దాంకొని చూస్తూ ఉంటారనమాట. సుగ్రీవుడు వెళ్ళి వాలిని పిలుస్తాడు. వాలి రా, మనిద్దరం యుద్ధం చేద్దాము అని. తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఒక భయంకరమైన యుద్ధం జరుగుతుంది. మరి వాలిని రాముడు చంపగలుస్తాడా లేదా, ఏంటి ఏం జరుగుతుంది అన్నది రేపటి కథలో మనం చెప్పుకుందాం, సరేనా? మరి నిన్న మిమ్మల్ని మూడు క్వశ్చన్స్ అడిగాను కదా, వాటి ఆన్సర్స్ ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్, రామలక్ష్మణులు ఏ రాక్షసుడికి రెండు చేతులు తెగగోశారు? ఆన్సర్ కబంధుడు. సెకండ్ క్వశ్చన్, రామలక్ష్మణులు ఏ వానరరాజు సహాయం కోసం వెళతారు? ఆన్సర్ సుగ్రీవుడు. థర్డ్ క్వశ్చన్, రాముడికి పళ్ళు ఇచ్చిన ముసలి భక్తురాలు ఎవరు? ఆన్సర్ శబరి. మరి ఇవాళ మిమ్మల్ని ఒక మూడు క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, సుగ్రీవుడు ఏ పర్వతం మీద ఉంటాడు? సెకండ్ క్వశ్చన్, సుగ్రీవుడికి మంత్రిగా ఉన్న వానరం ఎవరు? థర్డ్ క్వశ్చన్, సుగ్రీవుని అన్న పేరు ఏంటి? వీటి ఆన్సర్స్ మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. రేపటి కథలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.